Friends, last time phone చేసిన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. ఎందుకంటే చెప్పాలా, చాలామంది నాకు హండ్రెడ్ యార్డ్స్ కానీ హండ్రెడ్ యార్డ్స్ లోపు ఉన్న సెమీ కమర్షియల్ కానీ కమర్షియల్ కానీ ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్ తీసుకురా అని చెప్పిండ్రు. అందుకే ఈ వీడియో తీసుకొచ్చానండి. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చినాను. మనకి ఎనభై రెండు గజాల్లో కట్టిన వెస్ట్ సౌత్ కార్నర్ ఉన్న రీసేల్ semi commercial house సేల్కి వచ్చిందండి మనకి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. ఈ ప్రాపర్టీ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties triple nine YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే బెల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు ఈ ప్రాపర్టీ లాగానే సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. హైదరాబాద్ కర్మన్ ఘాట్లో కర్మన్ ఘాట్ Gayatri Nagar జిల్లెలగూడలో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. నియర్ బై Jillela Guda మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. వెస్ట్ సౌత్ కార్నర్ అండి. వెస్ట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి ఈ బిల్డింగ్ వచ్చేసి. అంటే ఈ హౌస్ వచ్చేసి సెమీ కమర్షియల్ హౌస్ వచ్చేసి థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి ప్రజెంట్లీ మనకి థర్టీ థౌసండ్ రెంట్లు వస్తున్నాయి. స్టిల్ మనకి ఉన్న పలంగా ముప్పై వేలు రెంట్లు వస్తున్నాయండి, థర్టీ థౌసండ్ వస్తున్నాయి రెంట్లు. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన చూడండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి త్రీ షట్టర్స్ ఉంటాయి, మూడు షాప్స్ ఉంటాయి. First floor single bedroom portion ఉందండి మనకి. చాలా బాగుంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. మీకు రెంట్ల పర్పస్గా చాలా యూజ్ అవుతాయండి. మీకు పెట్టే బడ్జెట్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి హాల్ ఉంది చూడండి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి ఇది, హాల్ ఇది. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ వచ్చేసి మనకి అడ్డం వచ్చేసి ఇరవై ఐదున్నర ఉంటుందండి. పొడుగు వచ్చేసి అంటే వెస్ట్ సైడు ఇరవై ఐదున్నర ఉంటుంది, సౌత్ సైడ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్స్ అండి. చిన్న ప్రాపర్టీ కానీ చాలా బాగుంటాయి డైమెన్షన్స్ కూడా. మీకు జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చూస్తారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మీకు సింగిల్ బెడ్రూమే కాబట్టి ఇదే మాస్టర్ బెడ్రూమ్, ఇదే చిన్న బెడ్రూమ్ అవుతుంది. ఫుల్ వెంటిలేషన్ హౌస్ అండి హౌస్ వచ్చేసి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి త్రీ షాప్స్ ఉంటాయి. ప్రతి నెల ముప్పై వేలు రెంట్లు వస్తాయండి ఈజీగా. అలాగే అందరూ ఆక్యుపైడ్. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి తొంభై ఆరు లక్షలు అండి, అంటే నైంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ పరంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు ప్రాపర్టీ అర్థమైతేనే కాల్ చేయండి, చాలామంది అలా చేయకండి. ఒకటి రెండుసార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలా మంచి ప్రాపర్టీ, జెన్యూన్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. మీకు మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీకు ఎనభై రెండు గజాలు అండి, సెమీ కమర్షియల్ హౌస్, మంచి డైమెన్షన్స్తో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you thank you for watching.